హాయ్ హలో నమస్తే అందరికీ, నా పేరు నరేష్. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన వార్త. మరి ఇరవై వేల ఇందిరమ్మ ఇల్లు రద్దు కావస్తున్నాయి. మరి వీడియో మొత్తం చూడండి, అర్థమవుతుంది. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి లైక్ చేయండి. మరి సంక్షేమ పథకాలు, రాజకీయాలపైన విశ్లేషణ, మరిన్ని ఇన్ఫర్మేటివ్ వార్తలు చెప్తుంటాను రోజు ప్రతిరోజు. మరి వివరాలకు వెళ్దాం. మరి ఇందిరమ్మ ఇల్లు ఇరవై వేల వరకు రద్దు కావస్తున్నాయి. దీనికి కారణం ఏమంటే అనర్హులకే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేశారు కదా మన గ్రామ స్థాయిలో. మరి ఇందిరమ్మ కమిటీలకి సెలక్షన్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళైతే అనర్హులకే ఎక్కువ మంజూరు చేశారు. దీంట్లో డబ్బు ప్రభావంతో కొన్ని కొన్ని కాంగ్రెస్ కార్యకర్తలని ఎవరైతే మరి జర ఆర్థికంగా బాగున్న వాళ్ళకి జర వాళ్ళు చెప్పినట్టే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసారనమాట. అసలైన అవసరం ఎవరికైతే ఉందో వాళ్ళకైతే రాలేదు, చాలా వరకు రాలేదు గ్రామ గ్రామాన. ఈ వార్తలు మనం రోజు వింటున్నాం, మనం సోషల్ మీడియాలో వార్తలు వస్తూనే ఉన్నాయి, ప్రూఫ్లతో సహా వస్తున్నాయి. మనం ఈ విషయము పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి దగ్గర కూడా వెళ్ళింది. ఈ విషయం వెళ్తే మరి మళ్ళీ ఎంక్వైరీ రీవెరిఫికేషన్ చేయిస్తాను చేయిస్తాము. మరి ఎవరైతే అనర్హులను తేలితే వాళ్ళు నిర్మాణ ఏ నిర్మాణము ఏ దశలో ఉన్నా కూడా వెనక్కి తీసుకుంటాము, అర్హులకు మళ్ళీ ఇస్తామని కూడా తను కూడా చెప్పింది అనమాట మన వార్తల్లో. అయితే ఇంకోటి ఏంటంటే కేంద్ర ప్రభుత్వం యాప్, సెంట్రల్ గవర్నమెంట్ యాప్ లో కూడా మరి ఇది అయితే వెరిఫై ఇది అయితే ఇందిరమ్మ ఇల్లు అనర్హులకే వెళ్తున్నాయని రెడ్ మార్క్ చూపిస్తుంది అనమాట. ఈ యాప్ లో కూడా మరి రిజెక్ట్ చేస్తుంది అనమాట, మరి తిరస్కరిస్తుంది యాప్ లో కూడా. ఇప్పుడైతే ఎవరికైతే ఇల్లు ఇచ్చారో ఇరవై వేల ఇళ్ల వరకు రిజెక్ట్ చేసింది అనమాట యాప్ లో. మరి యాప్ కి కేంద్ర ప్రభుత్వం యాప్ కి మనకి ఏం సంబంధం అంటే మరి మరి సంక్షేమ పథకం ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కేంద్ర కేంద్ర ప్రభుత్వంతో కూడా ముడిపడి ఉందన్నమాట. ఎందుకంటే అక్కడ నుంచి కూడా మనకి ఈ ఐదు లక్షల రూపాయలు ఇస్తారు కదా, ఐదు లక్షలకి మన కేంద్ర ప్రభుత్వం నుంచి మరి గ్రామీణ ప్రాంతాలకి లక్షన్నర, మరి లక్షన్నర, మరి పట్టణ ప్రాంతాలకి లక్షనో ఎంతనో వస్తాయి. అక్కడ నుంచి కూడా మనకు డబ్బులు వస్తాయి అనమాట మరి మంజూరు మంజూరైన ఇళ్ళకి. దీనివల్ల అక్కడ యాప్ లో కూడా పొందుపరిచారు. ఈ ముడిపడి ఉంటది, ముడి ఉంటది, క్లియర్ గా చెప్పాలంటే ముడి ఉందన్నమాట. దీనివల్ల అక్కడ కూడా రిజెక్ట్ అయింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఏం చేయాలి, మరి మళ్ళీ రీవెరిఫికేషన్ గట్టిగా చేసి ఎవరైతే అర్హులకే ఇవ్వాలని మళ్ళీ ప్లాన్ చేస్తుంది. అయితే ఇప్పుడు మంజూరు పత్రాలు ఎవరికైతే ఇచ్చారో మరి అనర్హులకు వాళ్ళు కూడా పాపం కూలగొట్టుకోనో లేకుంటే నిర్మాణం వాళ్ళు ఫస్ట్ డబ్బులు పెట్టుకొని నిర్మించుకో నిర్మించుకోవాలి కాబట్టి లక్ష రూపాయలు పెట్టి కొన్ని ఖర్చు పెట్టి బేస్మెంట్ స్థాయిలో ఉన్న వాళ్ళకు కూడా ఇబ్బంది కదా, నిర్మాణం దశలో ఉన్న వాళ్ళకు కూడా కొంచెం ఆందోళన చెందుతున్నారు. మరి దీనిపైన ఎట్లా క్లియర్ చేస్తారు ఈ సమస్య అనేది మనం చూడాలి. మరి అయితే మెయిన్ విషయం ఏంటంటే ముఖ్య విషయము, మరి ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళైతే ఎంపీడీఓ కానీ కార్యదర్శికి కానీ వెళ్ళి మాట్లాడాలి, మళ్ళీ అడగాలి. జర మెత్తగా ఉండొద్దు, ఫైట్ చేయాల్సిందే, పోరాడుతూనే వస్తుంది. ఎందుకంటే అనర్హులను ఏరివేత ఉంది కదా, కొన్ని రిజెక్ట్ చేసినాయి మళ్ళీ క్యాన్సిల్ చేసిన ఇల్లులతో ఇల్లులు దాంట్లో మనకు అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వస్తాయి అనమాట. మనం టచ్ లో ఉండాలి వాళ్ళతోని, ఇది కంపల్సరీ టచ్ లో ఉండని, మనం తర్వాత వస్తుందిలే అని బుజ్జగిస్తే మాత్రం ఊరుకోవద్దు. వీలైనంత వరకు ట్రై చేయండి. అర్హులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు కూడా ట్రై చేయొచ్చు, మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఇది వార్త ఇందిరమ్మ ఇండ్ల పైన మరి నా విశ్లేషణ. మరి ఇట్లాంటి వీడియోస్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి నా ఛానల్లో. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.